నంద్యాల నడిగడ్డలో కేకే ఫంక్షన్ హాల్ పైన సెల్ టవర్ నిర్మాణం నిర్మిస్తున్నారని ఆ ప్రాంత ప్రజలు వారం నుండి సెల్ టవర్ నిర్మాణాన్ని వ్యతిరేకిస్తూ కేకే ఫంక్షన్ హాల్ యజమానులు మొండి వైఖరిని ప్రదర్శిస్తున్న ప్రాంత ప్రజల ప్రాణాలను పణంగా సెల్ టవర్ నిర్మాణాన్ని చేపట్టడం దారుణమని, సెల్ టవర్ రేడియేషన్ వల్ల తమ పిల్లలకు, వృద్ధులకు ప్రమాదం ఉందని మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విషయం వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో కూడా ఫిర్యాదు చేశామని, అయినా సెల్ టవర్ నిర్మాణం చేపడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే సెల్ టవర్ నిర్మాణాన్ని ఆపకపోతే దూరమైనా వెళ్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెళ్తామని ఆ ప్రాంత ప్రజలు భీష్మించుకున్నారు.
వద్దకు
ఇప్పటికైనా సెల్ టవర్ నిర్మాణాన్ని ఆపాలని, తమ ప్రాణాలు కాపాడాలని ఆ ప్రాంత ప్రజలు కోరుతున్నారు.
సామాన్ యాడ తీసుకుపోతున్నావు?
కదా.
సామాన్
ఎవరు పంపించినారు నీకు ఇది?
హైదరాబాద్కే పంపించారన్నా, హైదరాబాద్కే వచ్చింది.
ఆ? హైదరాబాద్ నుంచి పంపించినారు. ఇక్కడ వద్దని చెప్పినాం కదా టవరు,
ఏమో మాకు తెలియదు, ఇక్కడ వచ్చి పంపిస్తేనే వచ్చింది.
ఇక్కడ తీసుకురావద్దండి అట్లా.
సరే అన్న, తీసుకొస్తా. నాదేముందన్న,
गाड़ी के नंबर को वीडियो गाड़ी हुंचू।
తీసుకో అన్న, దానికేముంది. ఇంకోటి ఉంది, ఇంకో బాక్స్ ఉందమ్మా, ఇంకో బాక్స్ ఉంది.
అదే కదా కళ్ళనే దోశ.
డైలీ గొడవలే అవుతున్నాయి వార ఐదు రోజుల నుంచి వేసిన నుంచి.
నంద్యాల నడిగడ్డ ప్రాంతంలోని కన్యకాపరమేశ్వరి స్కూల్ అంటే ఇప్పుడు ప్రస్తుత కేకే ఫంక్షన్ హాల్లో ఇక్కడ ఎయిర్టెల్ వారు ముప్పై అడుగుల టవర్ నిర్మిస్తున్నారు. అది వద్దని ఇక్కడ ప్రాంత ప్రజలు మొత్తము దాన్ని తిరస్కరించినారు. ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్లో పోయి మేము కంప్లైంట్ కూడా ఇచ్చి వచ్చినాము. వాళ్ళకి చెప్పినాము ఎటువంటి పర్మిషన్ లేకుండా ఇక్కడ నిర్మాణం జరపకూడదని చెప్పినాము. అయినా కూడా వాళ్ళు పట్టించుకోకుండా మళ్ళీ ఈరోజు నిర్మాణం జరపడానికి వచ్చే ఇక్కడ ఉండే ప్రజలందరూ తిరగబడుతున్నారు. ఇక్కడ ఈ టవర్ వద్దని వాళ్ళందరూ వాళ్ళందరి నిర్ణయము, మా నిర్ణయం కూడా ఇక్కడ ఆ ప్రజలకు దానివల్ల చాలా హానికరం ఉందని.
నమస్తే సార్. సార్, ఈడ నరిగడ్డలో టవర్ పెట్టినారు. ఏమి ఆ టవర్కి వెళ్ళి నుంచి ముసలులకు హార్ట్ అటాక్ వస్తుంది, పిల్లలకు రోగాలు వస్తుండయి. ఏమి మాకు ఈ టవర్ వద్దు సార్. ఈ టవర్ నరిగడ్డ నుంచి తీసేయాలా మీరు, ఎత్తా వద్దు, తీసేయాల్సిందే. ఈ టవర్ కన్నా పెట్టినామంటే మేము పదేళ్ళు బతుకుతాము, ఐదేళ్ళకు కూడా బతకం సార్, మేము చచ్చిపోతాం. మేము సావడం అంటే నీకు ఇష్టమా చెప్పు? నీకు ఇష్టమైతే మాకు పెట్టు ఆ టవరు, మేము చచ్చిపోతాం, నువ్వు బతుకు. మాకు వద్దే వద్దు, మాకు టవరే వద్దు. అది ఆ టవర్ లేకుండా తీసేస్తావా తీసేసినట్టు, లేకుంటే ఎంత దూరమైనా పోతాం మేము కొట్లాడనికే. మేమేమో ఈడ మేమేమో అందరు ధర్నా చేస్తున్నాం సార్, మేము మేము ధర్నా చేస్తున్నాం, పిల్లలం పెద్దలం. చూడండి, అదే ఈ పిల్లలు సార్, చిన్న పిల్లలు ఉన్నారు. ఒక్కొక్కరి ఇంట్లో ఐదు మంది, పది మంది, నలుగురు, ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్. మేము సావాలా చెప్పండి సార్ మీరు? మేము సావాలా? మేము సావాలంటే మీరు పెట్టాలా, మీరు బాగా బతకాల, డబ్బులతోని మీరు బాగా బతకరి, డబ్బులు బాగా తెచ్చుకొని. మాకేమో సావు రాని మేము చచ్చిపోతాం. బీపీ ఉంది, షుగర్ ఉంది, హార్ట్ అటాక్ ఉంది మాకు. మేము ఇంతమంది రోగాలతో ఉండం, సావాలనా? ఏం సార్ మీరు కూడా పెద్దలు కదా, ఇది పెడితే సస్తారని మీకు తెలుసు, కానీ అయినా పెట్టినారు మీరు. మీకు టవర్ పెడితే ఏం రోగాలు వస్తాయి, ఎట్టమంది ఎట్టమంది చచ్చిపోతారు, ఏమేం రోగాలు వస్తాయి అన్నీ తెలుసు మీకు. చదువుకునేళ్ళు మీరు, మాకేం తెలియదు, మాకు చదువు రాదు, అయినా మీరు పెట్టినారు. ఇది ప ఇది పద్ధతి, ఇది ఇది మర్యాదలు మీకు. మాకు ఎవరికి అడిగి పెట్టినారు? పేటలో ఎవరికన్నా పెట్టినారా? అడిగినారా? ఎవరిదన్నా అర్జీ తీసుకున్నారా? మా పేటలో ఉన్న పిల్లలకు పెద్దలకు అడిగి తీసుకున్నారా? మా సైన్లు తీసుకున్నారా మీరు పెట్టనీకే? ముందు మా సై సైన్లు లేవు, మేము ఒప్పుకోలే, మీరే తెచ్చి పెట్టుకుంటారా? ఏం సార్ మీ మీరు మీ స్థలం ఉంది అని మీరు ఎట్టయినా ఆట ఆడతారా సార్? మీ షాదీఖానా ఉంది అని మీరు ఏమైనా పెట్టుకుంటారా సార్? మేము ఏం చెప్పకూడదా మీకు? మీ మీ స్థలం ఉన్నా, మీ షాదీఖానా ఉన్నా, పేటల మనుషులు సంసారం చేస్తున్నాం కదా మేము, మాకు అడగాల కదా, మాకు అడగాల కదా. మాకు అడగకుండా నువ్వు ఎట్ట పెట్టినావు సార్? అది నువ్వు అది పెట్టనే కూడదు, లేకుంటే చంద్రబాబు నాయుడు కాకపోతుంది పంచాదు ఎట్టనన్నా కానీ ఇంకా.